34 మందితో కూడిన టీడీపీ అభ్యర్థుల సెకండ్ లిస్ట్ను టీడీపీ రిలీజ్ చేయడం జరిగింది. గతంలోనే 94 మందితో కూడినటువంటి లిస్ట్ను మొదట్లో రిలీజ్ చేశారు. ఇప్పుడు 34 మంది లిస్ట్ను రిలీజ్ చేశారు. అయితే సాయంత్రంలోగా పార్లమెంటు అభ్యర్థుల లిస్ట్ను కూడా ఒక 8 లేదా 9 మంది పార్లమెంటు అభ్యర్థుల లిస్ట్ను కూడా రిలీజ్ చేసే అవకాశం కనిపిస్తుంది. మరోవైపు కొన్ని నియోజకవర్గాల్లో కొత్తవారైనప్పటికీ కూడా పార్టీ కోసం, పార్టీ అధికారంలో లేని సమయంలో కూడా పార్టీ కోసం నిలబడ్డ వారికి సీటు ఇచ్చినట్లుగా మనకు క్లియర్గా తెలుస్తుంది. పార్టీ కోసం కష్టపడిన వారికే కొంత ప్రాధాన్యత ఇచ్చినట్లుగా కనిపిస్తుంది. వైసీపీలోంచి వచ్చినప్పటికీ కూడా కొంత బలం ఉన్నప్పటికీ కూడా కొన్ని నియోజకవర్గాల్లో మాత్రం పెద్దగా ప్రయారిటీ ఇవ్వలేదు. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత చూద్దామని చెప్తున్నట్లుగా తెలుస్తుంది. రైట్, మరింత సమాచారం కడప నుండి మా ప్రతినిధి సురేంద్ర అందిస్తారు. సురేంద్ర, ఎలా ఉన్నాయి అక్కడ? అంటే రాయలసీమ ప్రాంతానికి సంబంధించి టీడీపీ అభ్యర్థులు ఈ సెకండ్ లిస్ట్లో ఎవరెవరు ఉన్నారు, డీటెయిల్స్ ఏంటి?
ఎస్ నందు, ఎంతో ఉత్కంఠగా ఎదురు చూసినటువంటి టీడీపీ సెకండ్ లిస్ట్ అయితే వదిలింది. ఇప్పటికే బీజేపీ, జనసేన, టీడీపీ కూటమికి సంబంధించి చాలా నియోజకవర్గాల్లో కసరత్తులు ప్రారంభించారు ముగ్గురు పార్టీకి సంబంధించినటువంటి అధినేతలు. ఇప్పుడే 34 మందితో కూడినటువంటి రెండో జాబితా కూడా టీడీపీ అధికారికంగా ప్రకటించినట్టుగా తెలుస్తోంది. చంద్రబాబు ఇటు కడప జిల్లాకు సంబంధించి 2 స్థానాలను ఇప్పటికే క్లియర్ కట్ గా ఫైనల్ చేసినట్టుగా తెలుస్తోంది. ప్రొద్దుటూరుకు సంబంధించి మాజీ ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి, ఈయన చాలా సీనియర్ పొలిటీషియన్, ఇప్పటికే 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. మరోసారి తనకే అవకాశం ఇచ్చారు. ఇటు కమలాపురానికి సంబంధించి పుత్తా నరసింహారెడ్డికి వస్తుందని చెప్పి చాలా వరకు ఎక్స్పెక్ట్ చేశారు. కానీ అనూహ్యంగా తన కొడుకుకు పుత్తా చైతన్యారెడ్డికి టికెట్ కేటాయించినట్లుగా తెలుస్తోంది. ఈ 2 స్థానాలు అంటే ఇప్పటికే మొదటి లిస్టులో 4 స్థానాలు ప్రకటించారు. పులివెందుల, అలాగే మైదుకూరు, కడప, రాయచోటి. ఉమ్మడి కడప జిల్లాకు సంబంధించి 10 నియోజకవర్గాల్లో 4 సీట్లు ఫైనల్ చేశారు. ఇప్పుడు మరో 2 సీట్లు, 6 సీట్లు ఫైనల్ చేశారు. ఇక మిగిలినటువంటి 4 సీట్లలో రైల్వే కోడూరు, రాజంపేట, జమ్మలమడుగు, బద్వేలు ఈ 4 సీట్లు పెండింగ్లో ఉన్నాయి. ఈ 4 సీట్లలో జమ్మలమడుగు, బద్వేలు ఈ 2 స్థానాల్లో బీజేపీ అడుగుతా ఉంది. అక్కడ బీజేపీకి బలమున్నటువంటి నేతలు ఆదినారాయణ రెడ్డి, అటు ఆ గతంలో బై ఎలక్షన్లో పోటీ చేసినటువంటి పనతల సురేష్, వీళ్ళిద్దరిని కూడా ఆ బీజేపీ టికెట్ ఎక్కువగా అడుగుతున్నట్టుగా తెలుస్తోంది. ఇటు రాజంపేటకు సంబంధించి అలాగే రైల్వే కోడూరు కూడా జనసేన కేటాయించినట్టుగా తెలుస్తోంది. ఈ 4 స్థానాల మీద స్పష్టత రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇక టీడీపీకి సంబంధించినటువంటి లిస్టుతో కొంత ఉత్కంఠకు తెరదిగినప్పటికీ చాలా హాట్ సీట్గా మారినటువంటి జమ్మలమడుగు పైన అందరూ కూడా ఫోకస్ పెంచుతా ఉన్నారు. ఎందుకంటే అక్కడ ఒకే కుటుంబం, దేవగుడి కుటుంబం నుంచి ఇటు భూపేష్ రెడ్డి టీడీపీ ఇన్ఛార్జ్గా ఉన్నారు, ఆదినారాయణ రెడ్డి రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా బీజేపీ తరఫున ఉన్నారు. వీళ్ళిద్దరి మధ్యనే పోటీ ఉండడంతో ఆ సీట్ ఎవరికి దక్కుతుందని చాలా వరకు కోట్లలో బెట్టింగ్ కూడా జరిగినట్లుగా తెలుస్తోంది. ఈ సీట్ కోసం చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. టీడీపీ వదిలిన లిస్టులో ఖచ్చితంగా జమ్మలమడుగు పేరు వస్తుందని చెప్పి చాలా వరకు అనుకున్నారు. కానీ ఈ లిస్టులో కూడా జమ్మలమడుగు పేరు రాకపోవడంతో ఇది తప్పనిసరిగా బీజేపీకి కేటాయించే అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది. ఇక రైల్వే కోడూరుకు సంబంధించి జనసేన ముందు నుంచి కూడా ప్రతిపాదన చేసినటువంటి సీట్లలో జనసేన కోరుతుంది కాబట్టి జనసేనకు రైల్వే కోడూరు టికెట్ కేటాయించే అవకాశం ఉంది. వీటన్నిటిని పక్కన పెడితే బద్వేల్ మాత్రం ఇప్పుడు కొత్తగా రేసులోకి వచ్చింది. బీజేపీ తరఫున వాళ్ళు పోటీ పడుతున్నట్లుగా తెలుస్తోంది. బీజేపీకి ఆ టికెట్ కూడా కేటాయిస్తే కడప జిల్లాలో, ఉమ్మడి కడప జిల్లాలో 10 సీట్లలో 2 సీట్లు బీజేపీకే కేటాయించే అవకాశం ఉన్న నేపథ్యంలో చాలా వరకు కూడా ఇక్కడ ఇంతవరకు కష్టపడినటువంటి నేతలందరూ కూడా ఎదురు తిరిగే అవకాశం ఉంది.
అంటే కడపలో బీజేపీకి నిజంగా అంత స్ట్రెంత్ ఉందా? బీజేపీ అంత స్ట్రాంగ్గా ఉందంటారు కడపలో?
ఎస్, అంటే బీజేపీ పార్టీ సింబల్కు అంత అవకాశం అంత లేకపోయినప్పటికీ కూడా బీజేపీ తరఫున ఆ బరిలో ఉంటున్నటువంటి రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్నటువంటి ఆదినారాయణ రెడ్డి ఇప్పటికే 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, ఒకసారి మినిస్టర్గా పనిచేశారు. కాబట్టి తన ప్రాబల్యము నియోజకవర్గంలో ఎక్కువగా ఉన్న నేపథ్యంలో తను ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాడు. అంటే మనకున్నటువంటి ఓట్ పర్సెంట్ పెరగడానికి, అలాగే బీజేపీ క్యాండిడేట్గా ఆదినారాయణ రెడ్డిని చాలా వరకు 90% తనకే ఇచ్చే అవకాశం ఉంది. బేసిక్గా కడప జిల్లాలోనే కాదు, రాయలసీమలో బీజేపీ పార్టీకి ఎక్కువ శాతం ఓట్ పర్సెంటేజ్ లేదు. కానీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఈసారి రాయలసీమలో పాగా వేయాలి. ముఖ్యంగా సీఎం సొంత జిల్లా కడపలో కూడా తన మార్క్ రాజకీయం చూపించాలనే ఉద్దేశంతో బీజేపీ ఎక్కువగా పట్టుబట్టి కడప జిల్లాలోనే 2 సీట్లు అడిగినట్లుగా తెలుస్తోంది. అందులో ప్రధానంగా జమ్మలమడుగు పేరు మొదటి లిస్టులో వస్తుందని చెప్పి అనుకున్నారు. మొదటి లిస్టులో రాకపోవడంతో తప్పనిసరిగా ఆ సీటు బీజేపీకే కేటాయించే అవకాశం ఎక్కువగా ఉందన్న ప్రచారానికైతే ఈరోజు మరోసారి ఊతమిచ్చేలా కనిపిస్తా ఉంది. బీజేపీకి టికెట్ ఇచ్చినప్పటికీ కూడా అక్కడ దేవగుడి సోదరులు అందరూ కూడా ఒక తాటిపైకి వస్తేనే ఆ నియోజకవర్గంలో కొంత ప్రాబల్యం చూపించగలిగే అవకాశం ఉంది. కానీ మొన్న 12వ తారీఖున టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి భూపేష్ రెడ్డి తన ఆత్మీయ సమావేశం పెట్టి తమకే టికెట్ వస్తుందన్న ఆశాభావాన్ని అయితే వ్యక్తం చేశారు. మరి ఈరోజు సీట్ రాలేదు కాబట్టి తన వ్యూహం ఎలా ఉండబోతోంది? ప్రజెంట్ విజయవాడలో ఆదినారాయణ రెడ్డితో సహా మొత్తం వాళ్ళందరి సోదరులు కూడా అక్కడ చేరుకొని చంద్రబాబుతో భేటీలు, అలాగే పురంధేశ్వరితో కూడా భేటీలు అయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ సీట్ మాత్రం చాలా హాట్ సీట్గా మారింది. చూడాలి మరి ఈరోజు సాయంత్రం లోపు ఈ చర్చలు కొలిక్కొస్తే మరి టికెట్ బీజేపీ కేటాయిస్తారా, లేదంటే ఒక స్టెప్ వెనక్కి తగ్గి చంద్రబాబు మళ్ళీ ఆ టీడీపీకి కేటాయిస్తారనేది మాత్రం చూడాలి. ఏదేమైనప్పటికీ ఉమ్మడి కడప జిల్లాలో 10 నియోజకవర్గాల్లో 4 సీట్లు అయితే ఫైనల్ కావాల్సినటువంటి పరిస్థితి ఉంది. 6 సీట్లలో కూడా మ్యాక్సిమం ఎక్స్పెక్ట్ చేసినటువంటి నేతలకే టికెట్లు ఫైనల్ అయ్యాయి. ఈ 4 సీట్లు మాత్రం మరి బీజేపీ, జనసేన, టీడీపీ ముగ్గురు అధినేతలు ఫైనల్ చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మరి 2-3 రోజుల్లో ఈ టికెట్లు కూడా ఫైనల్ అయ్యే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది నందు.
అంటే సురేంద్ర, ఈ టికెట్లు కన్ఫర్మ్ చేయడానికి ముందు చంద్రబాబు ఒకసారి ఒక కామెంట్ చేశారు, ఇంతవరకు ఇంత కష్టం నేను ఎప్పుడు పడలేదు ఇన్నేళ్లలో లిస్ట్ తయారు చేయడానికి అని చెప్పేసి. ఇప్పుడు కడప జిల్లాలో కానీ లేదంటే రాయలసీమ ప్రాంతంలో కానీ ఈ టికెట్ల కేటాయింపు సందర్భంగా స్ట్రాటజీ ఎలా ఉంది టీడీపీకి? ఏ ప్రాతిపదికన ఈ సీట్ల కేటాయింపు చేశారు?
ఎస్, అంటే ఎప్పుడు కూడా టీడీపీ అధినేత చంద్రబాబు ఎప్పుడు కూడా ఎన్నికల వ్యూహంలో చాలా క్లారిటీగా ఉంటారు. కానీ ఇప్పుడు తన మీద ఉన్నటువంటి పెద్ద బాధ్యత ఏంటంటే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పొత్తులోకి రావడమే ఇప్పుడు ఒక పెద్ద సమస్యగా మారింది. ఎందుకంటే వాళ్ళు అడిగే సీట్లలో టీడీపీ చాలా బలంగా ఉంది. అంటే ఇటు రాయలసీమలో కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని స్థానాలలో కూడా బీజేపీ అడిగే సీట్లు కావచ్చు, జనసేన అడిగే సీట్లు కావచ్చు, ఈ రెండింటిలో కూడా టీడీపీ చాలా బలంగా ఉంది. కాబట్టి అసంతృప్తులందరినీ కూడా బుజ్జగించే ప్రయత్నం చాలా వరకు చేస్తా ఉన్నారు. రోజువారీగా 2-3 నియోజకవర్గాలకు సంబంధించి అసంతృప్తిగా ఉన్నటువంటి నేతలు కావచ్చు, లేదంటే సీట్లు సర్దుబాటులో కొంత అసంతృప్తి పెరగడము, అలాగే సీట్లు రాని వాళ్ళని అందరినీ పిలిపించుకొని రెగ్యులర్గా వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఈ సమస్యకు ప్రధాన కారణం బీజేపీ సీట్లను ఎక్కువ శాతము, అంటే ముందు 2-3 సీట్లను అనుకున్నటువంటి నేపథ్యంలో ఏకంగా 10 అసెంబ్లీ సీట్లు, 6 పార్లమెంట్ సీట్లు అడగడంతోనే ఈ సమస్య ఎక్కువగా వచ్చినట్టుగా తెలుస్తుంది. జనసేన విషయంలో కాస్త అంటిముట్టనట్లుగా వ్యవహరించినటువంటి చంద్రబాబు బీజేపీ విషయంలో మాత్రం తప్పనిసరిగా వాళ్ళు ఎన్ని సీట్లు అడిగితే అన్ని సీట్లు ఇవ్వడానికి సిద్ధపడడంతోనే ఈ సమస్య మొదటిగా వచ్చినట్టుగా తెలుస్తుంది. చాలా కసరత్తులు చేశారు. ఎందుకంటే బీజేపీ అడిగే సీట్లు చాలా కీలకంగా ఉన్నటువంటి టీడీపీ నియోజకవర్గాల్లో నేతలందరూ కూడా అలకబూనారు, వాళ్ళందరినీ కూడా సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి ఇంత పెద్ద కష్టాన్ని నేను ఎప్పుడు భరించలేనని చెప్పి ఒక కామెంట్ కూడా చేసినట్టుగా తెలుస్తోంది. మరి చూడాలి, ఇప్పటికీ ఫైనల్ అయినటువంటి నియోజకవర్గాల్లో టీడీపీ శ్రేణులు ఎలా రియాక్ట్ అవుతారు, వాళ్ళ స్టాండ్ ఎలా ఉండబోతుంది అనేది మాత్రం చూడాలి. ఎందుకంటే బీజేపీ జనసేన ఈ పొత్తుతో మాత్రం చంద్రబాబుకు మరోసారి ఒక కష్టాన్ని, పెద్ద కష్టాన్ని అయితే ఎదురయ్యే అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తోంది. ఇటు కడప జిల్లాకు సంబంధించి ఎస్పెషల్లీ జమ్మలమడుగు సీట్లో మాత్రమే ఈ కొత్త సమస్య ఉంది. ఇక ప్రొద్దుటూరు విషయానికి వస్తే అక్కడ నలుగురు పోటీ పడతా ఉన్నారు. అంటే మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వరదరాజుల రెడ్డి, ప్రస్తుతం టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ప్రవీణ్ కుమార్ రెడ్డి, అలాగే సీఎం సురేష్ నాయుడుతో పాటు మాజీ ఎమ్మెల్యే లింగారెడ్డి, వీళ్ళు నలుగురిలో పోటీలో ఉన్నారు. కానీ ఎట్టకేలకు వరదరాజుల రెడ్డికే టికెట్ ఫైనల్ అయింది. కమలాపురంలో కూడా పుత్తా నరసింహారెడ్డి కాకుండా తన కొడుకు, అంటే చేంజ్ ఆఫ్ హ్యూమర్ 3 సార్లు ఓడిపోయినటువంటి క్యాండిడేట్ను నిలబెట్టమని చెప్పినటువంటి ఆ మాటకు కట్టుబడి తనకు కాకుండా తన కొడుకు పుత్తా చైతన్యారెడ్డికి టికెట్ కేటాయించినట్టుగా తెలుస్తుంది. అంటే టీడీపీ జనసేన బీజేపీ కూటమిలో ఎక్కడా కూడా ఇబ్బందులు కలగకుండా, ప్రజా వ్యతిరేక ఓటు చీలకుండా ఉన్నటువంటి ఏదైతే స్టాండ్ ఉందో దానికి కట్టుబడే చంద్రబాబు మరికొన్ని రోజులు టైం తీసుకొని అందరినీ బుజ్జగించి సీట్లు ఫైనల్ చేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ సీట్లన్నీ ఫైనల్ అయితే తప్ప ఎక్కడెక్కడ అసంతృప్తి ఏ రేంజ్లో బయటకు వస్తుంది అనేది మాత్రం చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు నందు.
రైట్, అంటే ముఖ్యంగా బీజేపీ విషయానికి వస్తే ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్లుగా బీజేపీ పార్టీకి ఇక్కడ పెద్దగా ఓటు పర్సంటేజ్ ఏం లేదు. ఏదో ఆదినారాయణ రెడ్డి లాంటి వాళ్ళకి కొంత స్థానికంగా బలం ఉన్నప్పటికీ కూడా మరి ఖచ్చితంగా టీడీపీ ఓటు బ్యాంకు ఆధారంగానే గెలవాల్సిన పరిస్థితి. కొన్ని ప్రాంతాల్లో జనసేన కూడా అలాగే ఉంది. మరి ఆయా నియోజకవర్గాల్లో పరిస్థితి ఏంటి? టీడీపీ స్ట్రాటజీ కానీ లేదంటే వారి వ్యూహం కానీ ఎలా ఉంది? ఎలా గెలిపించుకోబోతున్నారు బీజేపీ జనసేన నాయకులను కూడా?
ఈ మూడు పార్టీలు తప్పనిసరిగా ఒక స్టాండ్, అంటే ఎవరైతే పార్టీ ఏ పార్టీ నుంచి అయితే అభ్యర్థి పోటీ చేస్తారో ఆ అభ్యర్థికి మిగతా రెండు పార్టీలకు సంబంధించినటువంటి నేతలు అయితే తప్పనిసరిగా సహకరించాలి. సహకరించకపోతే ఇప్పుడు ఏదైతే పొత్తులో భాగంగా కోరుకున్నటువంటి జనసేన కావచ్చు, టీడీపీకి సంబంధించినటువంటి పొత్తులో భాగంగా జనసేన కానీ బీజేపీ కానీ వాళ్ళు అడిగే సీట్లలో టీడీపీ సహకారం లేనిది ఏ ఒక్క సీట్లో కూడా గెలిచే అవకాశం లేదు. ఇది స్పష్టంగా తెలుస్తోంది. ఎందుకంటే ఇప్పటి వరకు చాలా గ్రౌండ్ లెవెల్లో టీడీపీ పార్టీ కష్టపడింది.
వైసీపీ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ప్రభుత్వ వ్యతిరేక విధానాల మీద అవలంబించే విధానాల మీద వ్యతిరేకంగా పోరాటం కావచ్చు, గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలతో ఉన్నటువంటి క్యాడర్ను నిలబెట్టుకోవడంలో కావచ్చు టీడీపీ చాలా కష్టపడింది. ఇప్పుడు బీజేపీ ఓట్ పర్సంటేజ్ ఎస్పెషల్లీ రాయలసీమలో కానీ కడప జిల్లాలో కానీ బీజేపీకి ప్రత్యేకమైనటువంటి ఓట్ పర్సంటేజ్ అయితే లేదు. ఇటు కడప జిల్లాలో ప్రధానంగా బద్వేలు కానీ ఇటు జమ్మలమడుగు కానీ ఈ రెండు సీట్లు బీజేపీ అడగడానికి ప్రధాన కారణం ఏంటంటే ఇక్కడ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్నటువంటి ఆదినారాయణ రెడ్డి తన చరిష్మాతో మాత్రమే ఓట్లు రాబట్టగలడు, అంతే తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా బీజేపీ ఏదైతే గుర్తు మీద అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఓట్లు రావు. తనకున్నటువంటి అనుచర గణం కూడా దీన్ని పదే పదే చెబుతోంది, బీజేపీతో మనం గెలవడం చాలా కష్టం, టీడీపీ శ్రేణులు సహకరించే పరిస్థితి లేదని చెప్పినప్పటికీ కూడా బీజేపీ అధిష్టానం ఎప్పుడైతే గతంలో జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కౌన్సిలర్లను కావచ్చు, ఎంపీటీసీలను కావచ్చు గెలిపించుకునే క్రమంలో ఇక్కడ ఓట్ పర్సెంటేజ్ బీజేపీకి ఉంది అని ఆదినారాయణ రెడ్డి పదే పదే చెప్పడంతోనే బీజేపీ ఆ సీట్ కోరుతా ఉంది. ఇప్పుడు బద్వేల్లో కూడా బై ఎలక్షన్ జరిగినటువంటి సమయంలో పంతల సురేష్ బీజేపీ తరఫున పోటీ పెట్టడంతో అక్కడ టీడీపీ బరిలో లేదు, అంటే టీడీపీ కూడా అక్కడ సహకరించడంతోనే బీజేపీకి కొంత బలం అయితే వచ్చింది. సో ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా బీజేపీ పోటీ చేసే స్థానాలు కావచ్చు, రైల్వే కోడూరులో కూడా జనసేన, అంటే ఈ మూడు స్థానాలలో కూడా ప్రధానంగా ఉన్నటువంటి టీడీపీ పార్టీ సహకారం లేనిది వాళ్ళ గెలుపు అయితే అసాధ్యం అనేది స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి టీడీపీ అధినేత చంద్రబాబుకు ఈ మూడు నియోజకవర్గాల్లో అభ్యర్థులు ఫైనల్ అయ్యే టయానికి కసరత్తులు చేసే క్రమంలో తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొనే అవకాశం ఉంది. ఎందుకంటే బీజేపీకి టికెట్ కేటాయిస్తే టీడీపీలో ఉన్నటువంటి నేతలు, కార్యకర్తలు ఎలా స్టాండ్ తీసుకుంటారు? వాళ్ళు ఒకవేళ న్యూట్రల్ అయినా కూడా ప్రమాదమే, లేదంటే తిరిగి వైసీపీలోకి వెళ్ళే అవకాశాలు కూడా కొన్ని చోట్ల కనిపిస్తున్నాయి. కాబట్టి అంటే ఒకవేళ అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ఇన్ఛార్జీలు టీడీపీ అధిష్టానానికి కట్టుబడి ఉన్నప్పటికీ గ్రౌండ్ లెవెల్ ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు మాత్రం దాన్ని విశ్వసించే ఆలోచనలో లేరనేది స్పష్టంగా తెలుస్తుంది. నందు.
Right, thank you Surendra.